దుబ్బాక నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు బీఆర్ఎస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశానుసారం దౌల్తాబాద్ మండలంలోని సూరంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసిన గ్రామ పార్టీ అధ్యక్షులు గంగాధర్ స్వామి. అనంతరం మొన్న పుల్వామాలో అమరులైన వారికి ఒక నిమిషం మౌనం పాటించి బస్సు దగ్గర పూజ చేసి కొబ్బరికాయ కొట్టి భారీ ర్యాలీతో బస్సులో వరంగల్ రజతోత్సవ మహాసభకు బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ఎంపీపీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు, రైతులు, యువకులు, బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్స్ మరియు ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న.
ఏ చేతుల బలం ఉంటే ఏదైనా కొట్టు. ఆగు, నువ్వు ఇంకోటి ఎకరా. సంతోషం సంతోషం.
కింద కింద కింద
జై తెలంగాణ, జై తెలంగాణ. కొత్త నాయకత్వం, కొత్త నాయకత్వం.
కొత్త ప్రభ.
పూర్తి చేసుకుని ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతూ వరంగల్లో ఎల్కతుర్తిలో తలపెట్టిన కేసీఆర్ తల తలపెట్టిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు మేము భారీ ఎత్తున బయలుదేరుతున్నాము. మా కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు, జిల్లా ప్రెసిడెంట్ మా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు మేము జెండా ఆవిష్కరణ పూర్తి చేసుకున్నాము. ఇక్కడికి వెళ్ళి ఒక పదిహేను నిమిషాలలో బయలుదేరుతాము.
ఒకటి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఇరవై నాలుగు నుంచి సంవత్సరం పూర్తి చేసుకొని ఇరవై ఐదు సంవత్సరముల అడుగు పెడుతున్నాం కాబట్టి ఇది అధికారుల గవర్నమెంటు కొంత అనివార్య ఓడిపోయింది కాబట్టి దానికి మళ్ళీ మేము ఎట్టి పరిస్థితి దాన్ని విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తాము. దీని యొక్క ఒక రేవంత్ రెడ్డి ఒక పథకాలు పెడుతుంది కాబట్టి ఆరు పథకాలు ఇంతవరకు కూడా రైతు బంధువు వాడలేదు. ఒక రైతులకు ఎంత ఇష్ట పరిస్థితులు చేస్తుంది కాబట్టి ఈ రైతులే కఠిన చర్య తీసుకుంటారు, దీని యొక్క మూల్యం చెల్లించక తప్పదని మేము కోరుచున్నాము.
సభకు మేము జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరపడం జరిగింది. మేము కొత్త ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మేము సూరంపల్లి నుండి భారీ పెద్ద ఎత్తున బయలుదేరుతున్నాము. జై కేసీఆర్, జై కొత్త ప్రభాకర్ రెడ్డి.
ఇలా భారీ బహిరంగ సభ చేస్తున్నాడు.
నీ బండి పోతుందా దళతాకు?
మనకి ఎందుకంటే రైతులకు నీళ్లు రాలేదు.
వన్ పెట్రోల్ బండి, నీ బండి నేను స్నానం చేసేస్తాను.
మన హరీష్.